పెద్దమా, రే పెద్దమా,
అంతే, బతికినంతకాలం పెద్దమ్మ ఓలే పెద్దమ్మ అని పిలవడమే కాని పెళ్లి చేసుకుందాం, పిల్లల్ని కందాం, ఈ ముసలిమండ ఆడతో పాటు చిల్లో పుల్లోమంటూ ఉంటాదని ఏమన్నా ఉందా?
ఊరికే నవిలైకే, అసలు విషయం చెప్పు.
ఆ కనకయ్యకి పెళ్లి చేయించావా? ఆ రెండో పిల్లానికి ఏడా తిరగకుండా నెల తప్పింది.
నిజమే?
ఆ
ఎవరు చెప్పారే?
ఇంకెవరో మన సాకలు రత్తిలేదు, అది చెప్పింది.
కష్టదియ్యా, నాకెందుకు చెప్పలేదు ఈ విషయం? అది సరేగానే మన ఇంట్లో బెల్లం మొక్కుందా?
ఆడి పిల్లని నెల తప్పితే నీకు బెల్లం మొక్కెందుకు నీ సిగ్గు శివడా?
ముందు చెప్పవే.
పుట్టినా ఉండేలా
మొత్తానికి కనకయ్య బావ కట్టాడే.
ఈడు పెద్దయ్యా ఉండేవాడు, ఆ దర్జా ఏ ఏరు.
ఏ పని పొద్దు తిరిగిపోతుంది.
కనకయ్య బావా, ఓహోయ్ కనకయ్య బావా, ఏటి బావా ఇక్కడున్నావా? నీ కోసం ఎతికేసరికి కాళ్ళు అడిపోయాయి అనుకో. దర్జాగా ఇంటికాడ ఉయ్యాల బల మీద కూర్చుని ఓక్క ఇక్కడ దాక్కున్నావే ఏదో తప్పు చేసినట్టు.
నీకేమన్నా మతమైందా? తప్పు చేయడం ఏంటి, దాక్కోవడమే.
నీతో సరసం ఆడినట్టు అంటాయే. ముందు చుట్టు పడే పడేయమంటున్నాను, పడే అంతే.
నువ్వేమన్నా మనిషివా పశువా?
ముందు నోరు కడుక్కో, మళ్ళీ కడుక్కోవయ్యా.
ఇందాకే కడుక్కున్నానయ్యా. ఏంటి?
ముందు నోరు తెరవయ్యా, నా కోసం తెరవయ్యా బాబు.
ఎందుకయ్యా? ఏ నువ్వేం మున్సిపో పళ్ళనాటవా? బాగా ఇప్పుడే బెల్లం మొక్కంటే నీకే పిచ్చా?
పిచ్చి కదయ్యా బాబు, ఆనందం కాస్త. ఈ వయసులో కూడా నువ్వు తండ్రి కాబోతున్నందుకు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా?
నేను తండ్రిని కాబోతున్నానా? అయితే నా ఇంటి విషయాలు నాకంటే ముందు నీకే తెలుస్తున్నాయి అన్నమాట.
ఇట్లాంటి విషయాలు దాచినా కాదు బావా, తడిగట్టి మంటేసినట్టే పొగలా నాలుగేపులకి రేగం మెత్తాయి. కొత్త బావా, ఊళ్ళో అందరికీ చెప్పాలి.
స్వప్న, స్వప్న లాక్ చేసింది. వీళ్ళంతా ఎక్కడ పడుకున్నారబ్బా? ఓ, ఇక్కడ పడుకున్నారా? చలికంతా ముసుగుతని పడుకున్నారు. వీళ్ళలో స్వప్న ఎవరై ఉంటారబ్బా? ఎలా కనిపెట్టడం? ఆ ఈ ఫిగర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా స్వప్నదే, నో డౌట్. లేపేస్తాను. స్వప్న, స్వప్న, ఏయ్ దెబ్బతిన్నావు. ఓరి బాబోయ్, ఏం పట్టు పట్టిందిరా. మరి బాబోయ్, చుట్టాలు ఆవిడ చంపేసింది. బాబోయ్ అత్తగారు. బామ్మ ఏం కొరకరా బాబు, పెద్ద రోడ్ రోలర్ లాగా.
ఏమే కాస్త మంచిగా
ఇదిగో చేసుకోండి.
ఎక్కడా?
చాలా. అమ్మ దొంగ, నువ్వు ఇక్కడున్నావా? నీ చెయ్యి అందుకోవాల్సిన రాత్రి చెయ్యని తప్పుకు నన్ను అపార్థం చేసుకున్నావు. అసలు జరిగింది ఏమిటో నీకు చెప్తాను. అలా బయటకు వస్తావా ప్లీజ్? ఒక్కసారి అలా బయటికి రా. రా స్వప్న. స్వప్న. అది
మనోడు మనోడు.
అరే లేచిపోయారా? సారీ, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటున్నాను.
అది సరే కానీ ఏమిటయ్యా వెతుకుతున్నా?
దాహంగా ఉంటాను, మంచుల కోసమని వెతుకుతున్నాను.
మంచిళ్ళు కబ్బోర్లో ఎత్తుకుంటాయ్యా.
కబ్బోర్డా? అయ్యో, నేను ఇంకా ఫ్రిడ్జ్ అనుకున్నాను. ఏంటి చీకట్లో కనపడలేదు.
పాలు అవి ఇందాకే పంపించానే. ఏం స్వప్న, పాలు ఇవ్వలేదా నువ్వు?
ఇచ్చాను, సరిపోలేదేమో, ఇంకా కావాలనుకుంటా.
ఇచ్చేసారా? నేను చూసుకోలేదు, పైకి వెళ్ళి తాగుతానండి. Okay, good night.
ఏమండి, అబ్బాయి ఏమిటి కంగారు కంగారుగా ఉన్నట్టున్నాడు?
శోభనం కదా, మొదటి రాత్రి ఆ మాత్రం కంగారు ఉంటుందా? ఇదిగా మన శోభనం రోజున నేను ఎంత కంగారు పడ్డానో నీకేం తెలుసు?
అబ్బా, వెంటనే అక్కడికి వెళ్ళిపోతారు, పదండి.
మరి ఈ బ్యాడ్ నుంచి బయటపడే మార్గం ఏమైనా ఉందండి?
ఉంది బాబు.
అయితే వెంటనే చెప్పండి సార్.
చెప్పడమే కాదమ్మా, స్వయంగా చేసి చూపిస్తాను. నిర్మాణంలో దోషం ఇతని ద్వారా జరిగింది కనుక ఈ దోష నిర్మూలన కూడా ఇతనితోనే జరపడం న్యాయం. నువ్వు ఇలా బాబు, ఆ దేవుడి దండం పెట్టుకో.
ఇది పట్టుకోండి.
ఆ మళ్ళీ ఇది పట్టుకో బాబు. ఆ నీ చెవేది బాబు? ఆ అది.
అయ్యో జాతకలు ఎంటకలు కలిపోతాయి నాయన.
బాబు, ఈ తాపి పట్టుకుని తాపిగా ఇంటి చుట్టూ మూడు సార్లు తిరిగావంటే దోష నివృత్తి అయిపోతుంది.
అలాగే ఏడుకొండలవాడ.
ప్రారంభించు బాబు. అలాగే.
వెంకటరమణ.
కానీ బాబు.
జాగ్రత్త.
అలాగే బాబు.
అయ్యో అయ్య బాబాయ్, పడిపోతా బాబాయ్. అయ్యో బాబోయ్, ఈ పరీక్ష పెట్టావే నాయనో. అమ్మో అయ్యో, మేస్త్రి అయితే ఇన్ని కష్టాలు ఉంటాయి అనుకోలేదు నాయను. అమ్మో అయ్యో అయ్యో బాబాయ్ బాబాయ్, అయ్యో అయ్యో దేవుడు, ఏడు కొండలవాడ వెంకటరమణ. అయ్యో ఈ నిమ్మకాయ పడకుండా చూడు నాయన. దోషాల్లో ఎన్ని ఉంటాయి అనుకోలేదు నాయన. దోషం నాకా బిల్డింగ్ నాయన. అయ్యో అయ్యో.
అయ్యా, ఎన్ని చుట్లు తిరగాలి నాయనా?
మూడు బాబు.
మూడు సార్లా? ఇంకో ఐదు సార్లు పెట్టకపోయావు. అయ్యో అయ్యో, ఇదేం పరీక్ష నాయన? ఇల్లు కట్టడం అంటే ఏమనుకున్నాను బాబోయ్.
ఆరిపోకుండా చూసుకోనైనా.
అలాగే చూసుకుంటాను బాబు, ఆరిపోకుండానే చూసుకుంటాను నాయన. మీరు జాగ్రత్త, మీ ఇల్లు జాగ్రత్త బాబు. వారు అక్కడే ఉన్నారా? దేవుడు తండ్రి, నా అయిపోయినాయి నాయన, మూడు ప్రదక్షిణలు అయిపోయినాయి. దేవుడా, వస్తున్నా వస్తున్నా బాబోయ్, వస్తున్నా నాయనా, జాగ్రత్తయ్యా.
దా దా దా.
అయ్యా అయ్యా,
రాజాగారు, ఈ క్షణంలో అదృష్టం మీ గుమ్మంలో అడుగు పెడుతున్నా మీరు ఆశ్చర్యపడకండి.
హరే రామా శ్రీరామచంద్ర. అయ్యో ఏంటిది?
Good morning sir.
Good morning.
మీరు ఎటువైపు వచ్చారేంటి?
ఈ వీధి చివరే మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడింటికి వెళ్ళొస్తూ మిమ్మల్ని చూశాగాను. ఏంటే ఎలా ఉంది మీ ప్రేమనగర్?
ఇంతవరకు ఎలా లాక్కొచ్చాను సార్, ఇక నుంచి ఏం చేయాలో తెలియట్లేదు.
సరే ఓ పని చేయండి, రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకు నన్ను ఒకసారి కలవండి.
శ్రీ మేనేజర్ గారి కాళ్ళకు అడ్డం పడుతున్నందుకు నన్ను మన్నించాలి. రేపు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదకొండు దాకా దుర్ముహూర్తంతో పాటు ఓ గుళికి కూడా గుడారం వేసి కూర్చుంది కనుక ఈ పసిపిల్లలు రేపు పొద్దున పదకొండు గంటల తర్వాత మిమ్మల్ని కలుస్తారు, అభ్యంతరం పెట్టకండి.
సమయానికి వీరు భగవంతులా వచ్చి.
అమ్మా అమ్మా అమ్మా, నా పేరు భగవాన్ దాసమ్మా. అంటే భగవంతుడికి మాత్రమే దాసుండి కాదు, మీలాంటి వాళ్ళు అందరికీ కూడా దాసుండే.
మా మీద దయ ఉంచి అప్పుడప్పుడు వస్తూ పోతున్నాడు.
వీడు తప్పకుండా వచ్చిపోతామని నా తరఫున వాడి మూగ భాషలో చెప్తున్నాడండి. వస్తానండి.
వచ్చేటప్పుడు ఏం తీసుకొస్తారు చెప్పండి మాస్టారు? కొబ్బరికాయ, ఆనపకాయ, గుమ్మడికాయ.